ఓం శ్రీ పరమాత్మనే నమః. కర్మ సన్యాస యోగం. కృష్ణ, నువ్వు ఒకసారి కర్మను త్యాగము చెయ్యమని చెప్పావు, జ్ఞానయోగమే శ్రేష్టమైనది అని అన్నావు. తరువాత కర్మయోగం గొప్పదని చెబుతూ ఉన్నావు. నాకేమీ అర్థం కావడం లేదు. ఈ రెండింటిలో సరి అయినది ఏదో దానిని ఖచ్చితంగా నిశ్చయం చేసి చెప్పుము అని అర్జునుడు శ్రీకృష్ణునితో అనెను. హే అర్జున, నేను చెప్పినది సరి అయినదే. కర్మత్యాగము అంటే కర్మలు చేస్తూనే కర్మ ఫలత్యాగము చెయ్యమని అర్థము. అంతేకాని కర్మను త్యాగము చెయ్యడం అనేది కాదు. కర్మలు ప్రతి ఒక్కరూ చెయ్యవలసినదే. కర్మ చెయ్యకుండా ఎవ్వరూ ముక్తిని పొందలేరు. శ్వాస తీసుకోవడం కూడా కర్మయే, కంటితో చూడడం కూడా కర్మయే. కావున కర్మ వేరు అని అనుకోవద్దు. కర్మయోగము, సన్యాసము ఫలితము వేరువేరు అని చెప్పేవారు అజ్ఞానులు. ఈ రెండింటిలో కర్మ చేస్తూ కర్మ ఫలముపై ఆసక్తి లేకుండా ఉండడము మరియు కర్మను సాక్షాత్కారము చేసుకుంటూ, అంటే కళ్ళతో చూస్తున్న, వాసన తీసుకుంటున్నా, స్పర్శ చేస్తూ ఉన్నా నడుస్తూ ఉన్నా, ఏ కార్యము జరుగుతున్నా సరే సాంఖ్యుల మాదిరి అవి ఇంద్రియములతో జరుగుతూ ఉన్నాయి, ఆ కార్యము తనంతట తానే జరుగుతూ ఉన్నది అని భావన చేస్తారు. కర్మయోగులు ఫలితాన్ని ఆశించకుండా భగవంతుని కోసమే కర్మలు చేస్తూ యజ్ఞాలు చేస్తూ ఉంటారు. జ్ఞానయోగులు ఆ కర్మను భగవంతునిదిగానే చూస్తూ ధ్యాన జపాదులు చేస్తూ ఉంటారు. కావున రెండూ ఒక్కటే ఫలితాన్ని ఇస్తాయి. జ్ఞానయోగులు పొందిన ఫలాన్నే కర్మయోగులు పొందుదురు. వారు పొందిన స్థానాన్ని కర్మయోగులు పొందెదురు. అందువల్ల ఆ రెండూ వేరువేరు కాదు అని చెబుతూ ఉన్నాను. కర్మయోగి ఈ శరీరముతో, మనస్సుతో, బుద్ధితో, ఇంద్రియాలతో ఏ కర్మ చేస్తున్నా ఆసక్తి లేనివాడే కర్మలు చేస్తూ ఉంటాడు. కర్మ ఫలాన్ని త్యాగం చేస్తూ కర్మ భగవంతునిదిగా భావిస్తూ మోక్ష రూపమైన శాంతిని పొందుతాడు. కర్మరహితుడై కర్మఫలాయిచ్చ లేక కోరికల బంధములో పడిపోడు. అన్ని కర్మలు ఈ నవద్వారము గల దేహ రూపములో, దేహపురములో ఈ ప్రకృతి గుణముల ద్వారా కలుగుతూ ఉన్నాయని ఆసక్తి కలిగి ఉండడు. కర్మలను, దాని ఫలాలను పరమేశ్వరునికి అర్పించెను. వాటి పాపపుణ్యములు భగవంతుడే గ్రహించెను. అజ్ఞానముతో అవి కర్మ ఫలాలను తనకే దక్కును అని కోరికల బంధనములో పడిపోయినవాడు యోగరహితుడు. అలాంటి వారు ఈ కర్మ త్యాగము, కర్మయోగము గురించి తెలుసుకోలేరు. ఆత్మజ్ఞానము ద్వారా ఎవరు ఈ అజ్ఞానము అంటే భౌతిక వాంఛ కోరికలు కలిగి ఉండేది నష్టమైపోతుందో వారు సంపూర్ణముగా పరమేశ్వరుని తెలుసుకుంటారు. సూర్యుడు సంపూర్ణ జగత్తుకు వెలుగు ఇచ్చినట్లుగా పరమాత్మలో ఎవరి బుద్ధి స్థిరమై ఉంటుందో వారి మనస్సు కూడా భగవంతునిలో ఉంటుందో ఎల్లప్పుడూ భగవంతుని చింతనలోనే ఆనందాన్ని పొందుతూ ఉంటాడు. ఆ జ్ఞాని పాపాలు సంపూర్ణముగా నష్టమైపోతాయి. మరల వాళ్ళు తిరిగి జన్మించరు. అలాంటి మహాపురుషులు బ్రహ్మలోనే లీనమైపోతారు. ఆ పరబ్రహ్మ సర్వత్రా వ్యాప్తమై ఉన్నాడు, నిర్వికారుడు. ఆ పరబ్రహ్మను తెలుసుకున్నవాడు ప్రియమైన అప్రియమైన అనే భేదభావం ఉండదు. అలాంటి స్థిరబుద్ధి కలిగిన బ్రహ్మవేత్త పరమాత్మయందు ఉంటాడని గ్రహించు. ప్రాపంచిక విషయాలలో చిత్తాన్ని ఆకర్షింపజేయకుండా ఆత్మయందే సుఖ ఆనందాన్ని పొందేవాడు జ్ఞాని. ఇంద్రియాల స్పర్శతో భోగాలాలస కలిగి ఉన్నవారు దుఃఖాన్ని కలిగి ఉంటారు. ఈ భోగాలాలసకు ఆది అంతము ఉండదు. జ్ఞాని పురుషులు అలాంటి భోగాలాలసలో పడరు. ఈ శరీరాంతము అయ్యే లోపలే మానవులు కామక్రోధాదుల వేగాన్ని ఆపే ప్రయత్నము చేస్తారు. అలాంటి యోగి అనంతమైన సుఖాన్ని పొందెను. ఏ యోగి అంతరాత్మ ఆనందముతో ప్రకాశవంతమవుతూ ఉంటుందో అలాంటి యోగి ఆ ఆత్మ సుఖమును పొందుతూ బ్రహ్మలోనే లీనమవుతారు. అలాంటి జ్ఞానులు బ్రహ్మ పదమును చేరుకుంటారు. సహజముగానే బ్రహ్మ ప్రాప్తి కలుగుతుంది.
బయట ప్రపంచముతో సంబంధం లేకుండా రెండు కనుబొమ్మల మధ్య దృష్టిని కేంద్రీకరించి శ్వాసని ప్రాణ అపాన వాయువులను సమంగా చేస్తూ ఇంద్రియాల్ని, మనస్సుని, బుద్ధిని స్థిరమునర్చి భయాన్ని, క్రోధాన్ని వదిలి యోగీజనులు పరమాత్మ చింతన చేస్తారు. ఎవరు అన్ని యజ్ఞాలకు భోక్తనని, సంపూర్ణ లోకాలకు స్వామిని అని తెలుసుకుంటారో వాళ్ళకే పరం శాంతి లభిస్తుంది అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు బోధించెను. తర్వాత శ్లోకాలు రేపు విందాం. జై శ్రీకృష్ణ.